నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఛత్తీస్గఢ్లో హిందూ సమాజానికి బలం చేకూరింది. 22 కుటుంబాలకు చెందిన 100 మంది తిరిగి సనాతన ధర్మాన్ని స్వీకరించారు. ఈ ఘటన ఛత్తీస్గఢ్లోని సుర్గుజాలో జరిగింది. ఈ సందర్భంగా ambikapur లో భారీ హిందూ ధర్మసభ జరిగింది. ఈ సభకి గోవర్ధన మఠానికి చెందిన స్వామి నిశ్చలానంద సరస్వతి, ఇతర హిందూ నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తిరిగి హిందూ మతంలోకి వచ్చిన వారందరికీ పూలమాలలు వేసి ఆహ్వానించారు. వీరందరూ క్రైస్తవులు చెప్పే మోసకారి మాటలకు, చేష్టలకు ఆకర్షితులై క్రైస్తవాన్ని స్వీకరించారు. కానీ అసలు విషయం తెలుసుకొని హిందూ మతంలోకి వచ్చేశారు. రిజర్వేషన్లు, డబ్బు, ఇతరత్ర విషయాల్లో ప్రలోభాలకు గురి చేసి మతాంతీకరణలు చేస్తున్నారని వారు వెల్లడించారు. స్వామి నిశ్చలానంద సరస్వతీజీ ఋగ్వేద గోవర్ధన మఠం పీఠాధీశ్వరుడు, పూరి అఖిల భారతీయ ghar wapsi బాధ్యులు ప్రబల్ ప్రతాప్ జుదేవ్తో కలిసి తిరిగి వచ్చిన వారికి పూలమాల వేసి స్వాగతం పలికారు. అక్రమ బలవంతపు మత మార్పిళ్లకి వ్యతిరేకంగా, గోహత్యకు వ్యతిరేకంగా కఠినమైన చట్టాలను రూపొందించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మిషనరీలు ఈ బలవంతపు మత మార్పిళ్లు చేస్తున్నారని, దీంతో ముప్పు పొంచి ఉందన్నారు. దీనిని అరకట్టాలన్నారు. క్రైస్తవులు ఎక్కువగా గిరిజనులనే మతం మారుస్తున్నారని, రిజర్వేషన్ ప్రయోజనాలను పొందేందుకు ఇప్పటికీ కాగితాలపై హిందూ మతాన్ని కొందరు ఆచరిస్తున్నారని ఈ సభకి హాజరైన వారు మండిపడుతున్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్తో కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.